మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
అందరూ వేప చెట్టు ఎందుకు పెంచుకుంటారు గురుగారు? ప్రతి ఇంటి ముందు ఒక వేప చెట్టు ఉంటది కంపల్సరీ.
మరి అది గాలి ప్యూరిఫైయర్ కదండి.
అచ్చచ్చా! ఓకే.
ఆ గాలిని ఎవడింటి దగ్గర అయితే నైరుతిలో వేప చెట్టు ఉందో వాళ్ళు వాడు మహాభోగం అనుభవించినట్టే లెక్క.
ఆ! ఆ!
మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా చూడండి, గాలి నైరుతి నుండి ఈశాన్యానికి వెళ్తుంది.
అచ్చా! ఓకే. ఆ!
చాలా గొప్ప విషయం. నైరుతి మూసి ఉండాలి అని ఎందుకన్నారు? ఇదివరకు నైరుతిలో వంట పెట్టుకునేవాళ్ళు, అది ఆరిపోకుండా ఉండాలని నైరుతి ముయ్యాలనేవారు.
ఆ! అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
నై నైరుతి నుండి ఈశాన్యానికి గాలి వెళ్తుంది, అందుకనే ఫస్ట్ నైరుతి ఋతుపవనాలు వస్తాయి.
అబ్బా! ఆ! ఆ! అవును.
ఆ గాలే కదా తీసుకురావాలి.
రైట్.
నైరుతి ఋతుపవనాలు వస్తాయి, ఇవి వెళ్ళి గుద్దుకుని హిమాలయాల్ని మళ్ళీ వెనక్కి ఈశాన్యం నుండి వస్తుంది గాలి, తప్పితే గాలి ఇప్పుడు ఇటు రాదు.
ఆ!
అందుకనే ఈ భయంకరమైన గాలులు మన మీద అటాక్ చేయకుండా ఉండడానికి నైరుతి మూసేయాలి.
ఆహా!
అర్థమైందా మీకు? అది కాన్సెప్ట్.
అర్థమైంది.
సరే, ఈ ఈ వేప చెట్టు ఎప్పుడైతే నైరుతిలో ఉందో మరి దాని నుండి వచ్చిన గాలి పీల్చడం వల్లే కదా.
ఓకే. ఆ!
మా ఊరు గ్రామదేవత చల్లాలమ్మ, మీరు పెనుమదం ఎప్పుడైనా వస్తే ఎంత మహిమాన్వితమైన తల్లి అంటే వేప చెట్టే.
ఓకే.
ఆ కాలంలో ఒకానొక టైంలో వేప చెట్లకి ఏదో వ్యాధి వచ్చి చచ్చిపోతూ ఉండేవి.
అవునండి. అవును.
ఇవాళకి కొన్ని వందల సంవత్సరాలైంది, చెట్టు ఎప్పుడు మాడిపోలేదు, చెట్టు ఎప్పుడు ఎండిపోలేదు, పచ్చగా అలా ఉంటుంది తల్లి.
అబ్బా!
అలా గ్రామదేవత.
ఆ!
మరి అలాంటిది వేపవృక్షం అమ్మవారి స్వరూపం నైరుతిలో ఉంటే దాని నుండి వచ్చే గాలి పీల్చిన వాడు వీడు ఎంత అదృష్టవంతుడు.
అబ్బబ్బబ్బబ్బా! అద్భుతం. అట్లాగే గురుగారు, సరే వాస్తు లోపాలు జరిగాయి. ఏదో జరిగిపోయింది తెలియక చేశాము. లేదా ఎవరో చెప్తే చేశాము.
అవును,
Vaastu Shuddhi అనే ప్రక్రియ ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, నాకు ఉంటుంది.
అవునా? ఆ! ఎలా చేసుకోవాలి?
ఇవి కొన్ని అంటే ఇప్పుడు ఇందులో చాలా పద్ధతులు ఉన్నాయండి.
ఓకే. ఓకే.
కొన్ని నడుస్తూ ఉన్నటువంటివి ఏంటి అంటే, ఇప్పుడు మనం మెట్లు ఎక్కలేం, మనకు ఓపిక లేదు, లిఫ్ట్ యంత్రమే కదా, గాలి ఫ్యాన్ కావాలి, ఇలా ఇలా విసునకర్ర ఊపుకోలేం, స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుందో, యంత్రమే.
<clears throat> అవును. అవును. అంతే గదండీ! అవును. అవును. ఓకే.
అలాగే ఈ వాస్తురీత్యా ఇల్లు కట్టుకునేటప్పుడు, కట్టుకున్న తర్వాత కొన్ని యంత్రాలను స్థాపించడం.
ఆ! ఆ! <clears throat> ఓకే.
యంత్రాలంటే మళ్ళీ దాంట్లో కూడా చాలా రకరకాల మోసాలు మీకు నేను
బ్రహ్మస్థానం అండి? బ్రహ్మస్థానం అని ఉంటుందా ఇంట్లో?
ఉంటు అదే ఉంటుంది, ఎందుకుండదు?
ఆ!
అయ్య బాబోయ్.
ఆ!
ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏంటంటే, అంటే నాకు తెలిసిన కొంతమంది వాళ్ళు వాళ్ళు ఈ బ్రహ్మస్థానం ఓపెన్ అది చేసుకుంటున్నారు.
ఆ!
కానీ ఒరిజినల్గా ఇదివరకు మండువా ఇళ్ళు అంటే అవే కదా.
ఆ! ఓకే.
మండువా ఇళ్ళు అంటే ఏంటి? ఇంటి మధ్యలో ఉన్న స్థానాన్ని వాళ్ళు ఓపెన్ చేసుకునేవారు, దాని ద్వారా గాలి నీరు.
అవును. అదే బ్రహ్మస్థానమా?
అదే కొంతమంది అంటే ఇది కట్టడం బట్టి ఉంటుంది.
అచ్చచ్చ! ఓకే.
ఉదాహరణకి నేను ఇప్పుడు నేనున్నాను, నేను గర్భం పెట్టుకుంటాను ఇంటికి.
ఆ!
ఒక ఇంటికి గర్భం పెట్టాలి. గర్భం లేకపోతే ఇప్పుడు చాలా గర్భం అంటే ఎవడో కట్టట్లేదు కదా.
అవును.
ఈ గర్భానికి మొన్న నేను ఏదో ఊర్లో అదేదో ఊరు విజయవాడ దగ్గరలో, ఆ ఇంటికి వెళ్ళా. ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి విపరీతమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయి.
ఆ!
ఏంటా అని చూసేసరికి గర్భం పెట్టినటువంటి స్థానంలో మూడు గుమ్మాలు ఉన్నాయి.
ఓకే.
మూడు అనేటువంటిది సంఖ్యామానం పనికిరాదు ఎప్పుడు.
ఆ!
గర్భానికి ఎప్పుడు సరి సంఖ్య ఉండాలి.
ఓకే.
అప్పుడు నేను ఆ గుమ్మం పీకించేసి ఈ రెండు గుమ్మాలు రెండు కిటికీలు ఉంచుకోండి సరిపోతాయని చెప్పి సరి చేసి వచ్చాను. వాళ్ళు వాళ్ళు బాగున్నారు. అలా ఇంటికి గర్భం అని ఒకటి ఉంటుంది.
Very good.
ఆ గర్భానికి సరి సమానంగా గుమ్మాలు కిటికీలు లెక్క ఉండాలి.
ఓకే.
అలాగే ఇంటి మొత్తానికి సమానంగా ఉండాలి.
హ్మ్.
ఇలా ఈ బ్రహ్మస్థానము, గర్భము ఇవన్నీ ఏంటంటే ఈ కొలతల్లో భాగమే.
ఓకే.
ఇప్పుడు గర్భం ఉంది, నేను ఇక్కడే పెట్టుకోవాలని లేదు కాన్సెప్ట్, ఇంకో చోట గర్భం పెడతా, ఇంకో చోట అది మన క్యాలిక్యులేషన్ బట్టి ఉంటుంది.
అవును. అచ్చా! ఓకే.
గర్భానికి మాత్రం ఈవెన్గా ఉండాలి, అన్నీ సరి సంఖ్యలో ఉండాలి.
ఆ! ఆ! ఓకే.
అది అలా ఉంటే ఏమవుతుంది, ఇప్పుడు ఉదాహరణకి ఇది మీ గర్భం కదండి, ఇదే మెయిన్, మీకు బొడ్డే మెయిను.
హ్మ్. ఓకే.
మరి మీ తల్లిగారికి మీకు కనెక్షనే ఇది.
అంతే గదా! అవును.
మీకు ఈ అందుకని ఇది ఇప్పుడు మీకు ఒక కాన్సెప్ట్ కూడా రన్ అవుతుంది.
<clears throat>
ఈ ఈ ఈ నాభిలో పలానా పలానా ఆయిల్స్ అంటే ఈ నూనె వేసి దీన్ని మర్దనా చేసుకోవడము, లేకపోతే దీన్ని శుభ్రం చేసుకోవడం వల్ల కూడా హెల్తీగా ఉంటున్నారు అన్న కాన్సెప్ట్ కూడా ఇప్పుడు పెరుగుతుంది.
అవును. అవును. అవునండి. కరెక్ట్.
ఎక్కువ రీసెర్చెస్ పెరిగే కొద్దీ ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు, సైంటిస్టులు ఎంత పెరిగితే వాళ్ళు ఎంత రీసెర్చ్ చేస్తే ఈ సనాతన ధర్మం యొక్క ఇంపార్టెన్స్ అంత తెలుస్తుంది, అంత తెలుస్తుంది అన్నాడు.
గొప్పతనం అంత తెలుస్తుంది. కరెక్ట్. కరెక్ట్ అండి. అవును.
అలా రావాలి. ఇంకాను ఏకాదశి ఉపవాసం గురించి ఎలా తెలిసింది, అలాగే ప్రతి దాని గురించి తెలుస్తుంది, థెరపీలు తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి అన్నమాట.
అవును. అవును. అవునండి. అవును. ఆ! అవును.
సో అలా ఏంటంటే ఈ బ్రహ్మస్థానం ఒకటి, లేకపోతే ఈ గర్భం ఒకటి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం ఒక ఇంటికి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీకు ఈ గర్భం ఉంది, ఈ నాభి ఉంది, దీన్ని కనెక్ట్ అయ్యే ఉంటాయి.
ఓకే.
మీరు ఏం మాట్లాడినా నాభిలోంచి వస్తుంది మాట.
ఆ! ఆ! అవును.
అందుకనే శివమహాపురాణంలో కూడా చెప్ప బిందునాదాల యొక్క అనుసంధానము అంటారు.
హ్మ్.
ప్రతి మాట చాలా సూక్ష్మంగా తీసుకోవాలి. బిందునాదము అనేటువంటి మాట మాట్లాడతారు. ఈ నాభి అనేటువంటి కేంద్రం కనుక దెబ్బతింటే వాడు ఉండడు, వాడు బతకడు.
ఓహ్!
అలాగే గర్భం, ఇంట్లో గర్భం కనుక పాడైపోతే ఆ యజమాని ఇబ్బంది పడిపోతాడు. ఒక యజమాని ఇంటికెళ్ళి ప్రశాంతంగా, ఇప్పుడు మీరున్నారు, రకరకాల టెన్షన్స్ ఉంటాయి.
ఓకే. అవును.
ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇంటికి వెళ్ళేసరికి ఒక పాజిటివ్ ఫీల్ వచ్చిందనుకోండి, మర్చిపోతాం.
అవును. అవును.
ఆ పాజిటివ్ ఫీల్ ఎలా వస్తుంది? మీకు మీకు ఒక వర్గు ఉంటుంది, ఆ వర్గుకు తగ్గట్టు ఇంటి ప్లాన్ వేయించుకోవాలి.
ఓకే.
మీకు శత్రు వర్గుల్లో ఇల్లు కట్టుకుంటే జీవితం తలకిందులైపోతుంది.
ఓకే.
ఆ ఇంట్లో వచ్చిన ఆలోచనలన్నీ చెడు ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు కూడా ఎలా వస్తాయంటే మన సరౌండింగ్స్. ఇప్పుడు ఉదాహరణకి బూత్ బంగళాలు అంటారు, అంటే ఏంటి, దానిలోంచి సౌండ్లు వస్తాయి.
అవును. అవును.
ఈ గాలి అనీవెన్గా ట్రావెల్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఆ!
వాస్తులో గుమ్మాలు కిటికీలు, గుమ్మం తిన్నంగా గుమ్మం లేకపోతే ఏమవుతుంది, ఈ గాలి ఈ గుమ్మంలోంచి వచ్చి అది అటు ట్రావెల్ చేసేటప్పుడు ఇక్కడ బెండ్ అయినప్పుడు ఇంకోటప్పుడు సౌండ్లు చేస్తుంది.
అవును. టపా టపా కొట్టుకుంటుంటాయి కిటికీలు, తలుపులు. అవును.
అది కాక కొంచెం కొన్ని చాలా చాలా తక్కువ అల్ట్రాసోనిక్గా కొంచెం సౌండ్స్ కూడా చేస్తుంది.
అవును. <chuckles> ఓకే.
ఇవన్నీ కూడా మనకి తెలియవు. సో ఆ ప్రభావం అంతా మీ మీద పడుతుంది. మీ ప్రధానమైనటువంటి కేంద్రం మీ బుర్ర.
The secret అని ఒక పుస్తకం ఉంటుంది.
ఆ!
అది ఎంత పవర్ఫుల్ విషయాలు చెప్తాడంటే నువ్వేదనుకో అది అయిపోతుంది.
అవును. మేనిఫెస్టేషన్ అని ఈ మధ్య బాగా ప్రచారంలోకొచ్చింది.
ఉంది.
అవును. ఆ!
మీకు లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ అని రెండు ఉంటాయి.
అవును.
ఈ లెఫ్ట్ బ్రెయిన్ అంతా జనరల్ థింకింగ్, మామూలు ఒక మనిషి వాడి జీవిత భాగంలో ఇందులో ఒక టెన్ పర్సెంట్ వాడితే గొప్ప.
ఆ! అంతే.
రైట్ బ్రెయిన్ అసలు వాడడం. మన పూర్వీకులందరూ రైట్ బ్రెయిన్ వాడేవారు.
ఓహ్!
మీరు ఇప్పటికీ వాడచ్చు. ఓ చిన్న చిట్కా, రాత్రి పడుకునే ముందు నేను పొద్దున్న ఐదింటికి లేవాలి, ఐదింటికి లేవాలి, ఐదింటికి లేవాలి, ఐదింటికి లేవాలని నలభై యాభై సార్లు అనుకోండి, నాలుగు యాభై తొమ్మిది మెలకు వస్తుంది.
అవునా? ఆ! ప్లీజ్. ఓకే.
ఒళ్ళు అలా వెంట్రుకలు లేచి నుంచి ఉంటాయి.
అబ్బా!
ఎందుకు? ఒక ఒక దాన్ని ఎక్కువ సార్లు మనం అనుకోవడం వల్ల ఈ లెఫ్ట్ బ్రెయిన్లోంచి రైట్ బ్రెయిన్లోకి వెళ్ళి అది అక్కడ స్టోర్ అవుతుంది.
ఓకే.
రైట్ బ్రెయిన్ ఒకటి పట్టుకుంటే దాన్ని వదలదు, ఒక నిమిషం ముందే యాక్టివ్గా పనిచేస్తుంది.
అబ్బా!
మరి వేదాధ్యయనం చేసిన వారు గతంలో టెక్నాలజీ లేదే, డిజిటల్ లైబ్రరీస్ లేవే, కంప్యూటర్ కోర్సులు లేవే, పుస్తకాలు లేవే, మరి వీడు ఎలా చదువుకున్నాడు, ఎలా గుర్తుపెట్టుకున్నాడు?
అవును. అంతేగా.
అంత వేదం, అంత విద్య, అంత సైన్స్ ఎలా గుర్తుపెట్టుకున్నాడు? అధ్యయనం
అబ్బా!
అంత అంత మనిషి బుర్ర.
ఓకే.
మరి ఈ బుర్ర పనిచేసి మన జీవితంలో చక్కగా మనకు కావలసినవన్నీ రావాలి అంటే వీడు ఉండే స్థానం గొప్పగా ఉండాలి, వీడు పడుకునే స్థానం గొప్పగా ఉండాలి, వీడు తినే స్థానం గొప్పగా ఉండాలి.
గొప్పగా ఉండాలి. యెస్.
దక్షిణానికి తిరిగి తిన్నాడు, అయిపోయింది, ఇంకేముంది అందులో?
దక్షిణానికి తిరిగి తినకూడదా?
తినకూడదు.
ఓరియమ్మ! ఇదొకటుందా? <laughs> ఏంటి గురుగారు? ఆహ్, ఉత్తరా ఉత్తరానికి పడుకోకూడదు, దక్షిణానికి తినకూడదంటే ఏం చేయాలి అర్థం కాక భయమేస్తుంది.
ఇదంతా కూడా వాస్తు. ఉత్తరానికి ఎందుకు పడుకోకూడదు? దానికి రీజను మన మన ఎర్త్ యొక్క అయస్కాంత తత్వానికి సంబంధించిన లైన్స్ అన్నీ కూడా నార్త్ సౌత్ ట్రావెల్ చేస్తూ ఉంటాయి.
ఆ! ఓకే. ఓకే.
మీరు ఉత్తరం వైపు తలకాయ పెట్టి పడుకుంటే మీ బాడీలో ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది, భూమికి ఉండేటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది.
ఆ! ఆ!
అవి రెండూ కూడా కొలాప్స్ అయిపోతాయి. అంటే అవి రెండు కూడా ఒకేసారి ఇది అవ్వడం వల్ల బాడీలో, అందుకనే ఎవరైనా మరణించినటువంటి వ్యక్తిని ఉత్తరానికి పడుకోబెడతారు.
అవును. కరెక్ట్. అవునండోయ్! ఆ!
ఈ మీ బాడీలో ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్, భూమి యొక్క అయస్కాంతము రెండూ కూడా ప్యారలల్గా అవి
రన్ అవ్వకూడదు.
కాన్సెప్ట్. అందుకని మన ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ పూజా గది ఈశాన్యంలో పెడతాము, మీ ఇంటి ట్యాంక్ నైరుతిలో పెడతాము.
అవును.
శివుడు నెత్తిమించి గంగ వచ్చినట్టు నైరుతిలోంచి గంగ అంతా ఈశాన్యానికి వస్తుంది, ఈశాన్యం నుండి బయటికి వెళ్ళిపోతుంది.
అవును. అవును.
తప్పితే ఈ వాటర్ వెనక్కి ఫ్లో అవ్వకూడదు.
ఓకే.
అయిందా? అయిపోయినట్టు.
Got it. ఆ!
వాస్తు అన్నది ప్రతిదీ, నీటికి శక్తి ఉంటుంది, గాలికి శక్తి ఉంటుంది, ఓ మనిషిలో శక్తి ఉంటుంది, అన్ని శక్తి కేంద్రాలు.
హ్మ్.